గౌతమ్ అతిథికి ట్రీట్మెంట్ చేసి కుటుంబ సభ్యులందరికీ ఇక ఎలాంటి ప్రాబ్లం లేదు, కాసేపు అతిథి రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, నేను వెళ్తాను, అతిథిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్తూ ఉండగా అప్పుడు అతిథి గౌతమ్ చేతిని గట్టిగా పట్టుకొని, నీతో మాట్లాడటానికి పనికిరానంత పరాయిదాన్ని అయిపోయానా గౌతమ్ అని అతిథి గౌతమ్ని అడుగుతూ ఉంటుంది. గౌతమ్ కంటతడి పెట్టుకొని అతిథి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఇంతలో నర్సు గౌతమ్ దగ్గరకు వచ్చి, మీ వైఫ్ రిపోర్ట్స్ వచ్చాయి, డాక్టర్ లలిత గారికి రిపోర్ట్స్ ఇచ్చి వచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు డాక్టర్ రిపోర్ట్స్ చూస్తే అహల్య ప్రెగ్నెంట్ అని తెలిసిపోతుంది అని చెప్పి గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మరోవైపు డాక్టర్ లలిత సుభద్ర అర్జున్ ప్రసాద్ దగ్గరకు వెళ్ళి, ఫుడ్ సరిగా తీసుకోకపోవడం వల్ల కళ్ళు తిరిగి పడిపోయింది, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ కూడా ప్రెగ్నెంట్ వాళ్ళలో కనిపిస్తూ ఉంటాయి, తను ప్రెగ్నెంటా అని చెప్పి డాక్టర్ సుభద్రను అడుగుతూ ఉంటుంది. లేదు డాక్టర్, తనకి రీసెంట్గానే పెళ్ళైంది అని సుభద్ర చెప్తూ ఉంటుంది. ఓకే, రిపోర్ట్స్ చెక్ చేసి ఏంటా ప్రాబ్లం అనేది చెప్తాను అని చెప్పి డాక్టర్ రిపోర్ట్స్ని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు గౌతమ్ పరిగెత్తుకుంటూ డాక్టర్ దగ్గరికి వస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.